ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి. కట్ చేస్తే మధ్యలో తెలంగాణ ఆంధ్ర మంటలు. ఏం చెప్తారు సార్? ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్, ప్రశాంతంగా ఉన్న తెలంగాణ, ప్రశాంతంగా ఉన్న ఆంధ్రలో మళ్ళీ సెంటిమెంట్ రేకెత్తించే అవకాశాలు బలంగా ఉన్నాయని మీకు అనిపిస్తుందా?
అంటే ఒకటండి, ఇది అంతా కలిపి కేసీఆర్ గారి ప్లాన్, స్క్రిప్ట్ కేటీఆర్ గారు హరీష్ గారు నడిపించారంటే ఒక పాచిక మాత్రమే ఆయన కౌశిక్ రెడ్డి గారు అంట. ఇక్కడ ఎందుకంటే ఆయన ఉద్యమం టైంలో ఆంధ్ర వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టి ఆంధ్ర వాళ్ళని జాగో బాగు అనడాన్ని మనం చూస్తాం. చాలా దారుణంగా తిట్టడం జరిగింది, ఎరుపుమన్నారు, ఓకే. ఆ తర్వాత అప్పుడు ఏం చెప్పారు, దాన్ని సర్ది చెప్పారు, ఉద్యమంలో కాబట్టి మేము కొంచెం ఆవేశ కావేశాలు చేసాం, లేకపోతే మీరు అందరూ మా వాళ్ళే, మా బిడ్డలే, మా గొంగరు పొడిగైనా మేము ముద్దు పెట్టుకుంటాం, కాంగ మేము కడుపులో పెట్టి చూసుకుంటా ఉన్నారు. పది సంవత్సరాలు మేబీ ఏది జరగలేదు, ఏది మాకు కూడా హ్యాపీగా ఓకే. కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నా కూడా మాకు ఆంధ్రాకి కానీ ఎక్కడ కూడా ఎవరికి ఏం జరగలేదు. ఆంధ్ర వాళ్ళు అలాగే ప్రేమ చూపించారు. కేసీఆర్ గారి మీద కూడా ఆంధ్ర వాళ్ళు పార్టిసిపేషన్ చేస్తేనే ఆయన గవర్నమెంట్ ఫామ్ చేశారు, that no doubt.
Okay.
ఇప్పుడు ఇరవై ఐదు సీట్లు వచ్చినా ఈ గ్రేటర్ సిటీలో ఆంధ్ర వాళ్ళ పాపులేషనే. ఈ మీకు మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ రెండు సార్లు గెలిచినా ఆంధ్ర వాళ్ళ పాపులేషనే. ఈ రోజు మీరు ఆంధ్ర వాళ్ళని మళ్ళా తిట్టి మళ్ళా జై తెలంగాణ అనడం అనేది is not correct. నేనేమంటానంటే మీరు జై తెలంగాణ భారత రాష్ట్ర సమితి అని మళ్ళా మీరు ఆ వాదన ఎందుకు తీసుకొస్తున్నారు? ఒకటి. రెండోది, కవిత గారు వెళ్ళింది ఉద్యమంలోనో లేకపోతే ఇంకో దాంట్లోనే వెళ్ళలేదు. ఆమె వెళ్ళింది లిక్కర్ స్కామ్ లో వెళ్ళి బెయిల్ మీద వస్తుంటే జై తెలంగాణ జై తెలంగాణ అంటే ఇక్కడ ఏంటంటే మంట రేపుతూ మంట కాకరేస్తూ మీరు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ని పడగొట్టడానికి ప్రాంతీయ విద్వేషాలు రేపి దాన్ని డిఫరెంట్ చేసి మళ్ళా గవర్నమెంట్ మా గవర్నమెంట్ లేకపోతే శాంతి భద్రతలు ఉండవు అని నిరూపించడానికి మీరు కుట్ర పడుతున్నారేమో అని అనుకుంటున్నా. దాన్ని రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలి. ఫస్ట్ ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారి మీద రాజద్రోహం కేసు ఎందుకు పెట్టలేదు? ఒక కౌశిక్ రెడ్డి గారి మీద ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ మీద తిరగబడి చెయ్యి వార్నింగ్ ఇచ్చి తోస్తే మీరు త్రీ ఫిఫ్టీ త్రీ కేసు పెట్టి ఇమీడియట్లీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? నాన్ బెయిలబుల్ అంటే మీ ఉద్యోగ ఆటంకాన్ని కలుగుతున్నప్పుడు ఎందుకు మీరు భయపడుతున్నారా? ఈ రోజు కేటీఆర్ గారు వచ్చి, హరీష్ రావు గారు వచ్చి బేస్ బేస్ నువ్వు కరెక్ట్ గా చేసావు, మేము చెప్పినట్టు నువ్వు నడిపిస్తున్న స్క్రిప్ట్ పర్ఫెక్ట్ గా నడిపించు అని నాకు చెప్పి వెళ్ళారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అలగపూడి గాంధీ గారికి మీకు రాజకీయ వైరం ఉంటే కొట్టుకోండి, తిట్టుకోండి, అంతే తప్ప మీరు ఈ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టారు కౌశిక్ రెడ్డి ఇంటి గారి నుంచి. మీరు కౌశిక్ రెడ్డి ఇంటి గారి కౌశిక్ రెడ్డి గారి ఇంటి గారి నుంచి కేటీఆర్ గారు ఒక్క మాటైనా తెల ఆంధ్ర వాళ్ళని పొరపాటున అన్నారు, ఆయన వ్యక్తిగతం, లేకపోతే పొరపాటు జరిగింది, ఇది ఒక పొరపాటుగా వచ్చింది అన్న మాట ఒక్క మాట మీరు చెప్పలేకపోయారంటే మీ పార్టీ సంబంధించిన వినోదం, మీ మీ నాయకుడు సంబంధించిన కేసీఆర్ గారి మాటతోనే సమర్థించుకుంటూ మీరు కౌశిక్ రెడ్డి గారితో మాట్లాడించారని చెప్పగలుగుతారు. మీరు ఇవాళ మాట చెప్పుంటుంటే మీరు హరీష్ రావు గారు ఎన్టీవీలో అన్నిసార్లు అడుగుతున్నా కూడా దాన్ని తప్పించుకున్నారు తప్ప అది ఆ మాట ఒక మాట చెప్పుంటుంటే ఈరోజు బాగుండు. ఎక్కడ మాట్లాడలేదు అంటే కేసీఆర్ గారు మాట్లాడలేదు, కేటీఆర్ గారు మాట్లాడలేదు, హరీష్ రావు గారు మాట్లాడలేదు అంటే ఇది కౌశిక్ రెడ్డి గారి మాట కాదు, ఇది టిఆర్ఎస్ పార్టీ మాట, తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ మాట. కనుక దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మా మీద కక్షతో మీరు మీరు రాజకీయం చేసుకుంటూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్నదమ్ముల్లా మేము అందరం కలిసి ఉన్న దాన్ని మీరు ప్రాంతీయ విధ్వంసాలు రెచ్చగొడుతున్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళ మీద ఇమీడియట్లీ రాజద్రోహం కేసు పెట్టండి, వాళ్ళ మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి, కౌశిక్ రెడ్డిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయండి. ఒక లాండ్ ఆర్డర్ ఐపీఎస్ ఆఫీసర్ మీద చెయ్యి తోసి అవతలగా తోసి ఏరు చూపిస్తూ త్రీ ఫిఫ్టీ త్రీ మీరు కేసు పెట్టి అరెస్ట్ చేయకపోతే లాండ్ ఆర్డర్ మీద విలువ ఉండదు. లాండ్ ఆర్డర్ మీద రేపు ప్రతి వాళ్ళు కూడా లాండ్ ఆర్డర్ ప్రతి వాడిని కూడా ఇంతే జరుగుతుందా అని చెప్పి తిరగబడతారు. సామాన్యులు మీరు ఎలాగ అరెస్ట్ చేస్తున్నారో, సామాన్యులు మీరు న్యూసెన్స్ కేసు పెడితే విధులకు ఆటంకంగా ఇప్పుడు లోన్ వేస్తున్నారో, మీరు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? మీరు కేసీఆర్ భయపడుతున్నారా? కే కేటీఆర్ గారికి భయపడుతున్నారా? మీరు హరీష్ రావు గారికి భయపడుతున్నారా? మీరు లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఏమనొద్దని చెప్తున్నారా? పోలీసులు కూడా దీని వైఫల్యం ఉంది, ఇక్కడ వైఫల్యం ఉంది, దాంట్లో వైఫల్యం ఉంది. మీరు ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు, అప్పుడు ఉద్యమాల్లో సపోర్ట్ చేసినట్టు ఇప్పుడు చేస్తున్నారు. కనుక మాకు రక్షణ పదిహేను రోజుల లోపల టిఆర్ఎస్ పార్టీ క్షమాపణ చెప్పాలా, కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు హరీష్ రావు గారు కానీ. ఒకవేళ పాడి కౌశిక్ రెడ్డి గారిని మీరు సస్పెండ్ చేయాలా? చేయకపోతే పదిహేను రోజుల పదివేల మందిని మీరు పిలుపునిచ్చారు. పదివేల ఒక్క మందిని ఆంధ్ర వాళ్ళందరూ as per law, as permission D G P గారు, యాజ్ పర్మిషన్ సిపి గారు మేము తీసుకొని మేము అందరినీ మేము రేవంత్ రెడ్డి గారిని కలిసి మా ఆంధ్ర వాళ్ళందరికీ కూడా ఇక్కడ రక్షణ కల్పించమని, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని, ఇలా ఇలా మా ప్రాంత విధ్వంసాలు చేసిన మీద కఠినంగా చర్య తీసుకోమని మేము రేవంత్ రెడ్డి గారిని కలవడం కూడా జరుగుతుంది. నెంబర్ వన్. రెండోది, ప్రతి ఆంధ్ర వాళ్ళ ఓటుతో ఈ రోజు కేసీఆర్ గారు ఎన్నిసార్లు ఇరవై ఐదు సీట్లు గెలిచారు. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే ఇరవై ఐదు సీట్లు రాజీనామా చేసి ఆంధ్ర వాళ్ళ ఓట్లు మాకు వద్దు, మిమ్మల్ని తరిమి కొడతాం. కౌశిక్ రెడ్డి చెప్పింది మేము వేదం, కౌశిక్ రెడ్డి చెప్పింది కౌశిక్ పాడి కౌశిక్ రెడ్డి చెప్పింది మేమే చెప్పించాం, మీకు ఓట్లు అవసరం లేదు, మీది అవసరం లేదు, రిజైన్ చేస్తున్నాం. ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే రిజైన్ చేస్తున్నాం, మా తెలంగాణ వాదాన్ని ఆంధ్ర వాళ్ళు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మీరు పెట్టి ఎలక్షన్ పెట్టి మీరు గెలవండి.
గెలవండి మీరు, అంతే తప్ప ఈ రోజు మీరు రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అన్ని ఎలక్షన్స్ లో కూడా ఆంధ్ర వాళ్ళు అనవచ్చు, తెలంగాణ వాళ్ళు అనవచ్చు, అందరూ కలిపితేనే ఓటింగ్. ఇక్కడ మీకు ఇరవై ఐదు మంది ఓట్లు ఆంధ్ర వాళ్ళు వేయకపోతే పదమూడు సీట్లు మీ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు, మీరు పదమూడు సీట్లకు మీరు అంకితం అయిపోయేవారు. ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా నేను. మీకు ఆంధ్ర అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, మేమందరం అన్నదమ్ములుగా ఉన్నాం. మీ రాజకీయం కోసం మమ్మల్ని ఎందుకు వైరం చేసి మమ్మల్ని ఎందుకు విధ్వంసాలు గొడవ పెడతారు? కనుక దయచేసి వెరీ సీరియస్లీ రేవంత్ రెడ్డి గారు వెరీ సీరియస్ గా తీసుకుంటారా, రాహుల్ గాంధీ గారు వెరీ సీరియస్ గా తీసుకుంటారా, లేదా పదిహేను రోజుల తర్వాత మేము వచ్చి కలుస్తాం కంపల్సరీ. ఇది ఒక కావాలనే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు ఆడిన డ్రామాలో ఒక పాచక మాత్రమే పాడి కౌశిక్ రెడ్డి గారిని మాత్రం చెప్తున్నాను.
ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో ఆంధ్ర వాళ్ళని మేము కడుపులో పెట్టి చూసుకున్నామని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు నిజమే అంటారా?
వాస్తవం అది. ఇప్పుడు పది సంవత్సరాలు ఏ డిస్ప్యూట్ లేదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు డిస్ప్యూట్ మీరు అడుగుతున్నాను నేను. ఆంధ్రాలో మీకు తెచ్చావా? ఆంధ్రాలో మిమ్మల్ని ఏమన్నా అన్నావా? ఈ రాజకీయ రాజకీయంగా ఇష్యూస్ బేస్డ్ మీరు మాట్లాడుకుంటున్నారు తప్ప ఎప్పుడు రాజకీయంగా మేము అందరం మాట్లాడేది తప్ప ఏ రోజు కూడా మీకు కానీ ఇక పార్టీ తెలంగాణ వాదానికి కానీ మేము వ్యతిరేకం కాదు. మీకు తెలంగాణ రాష్ట్రం రావాలంటే ఫస్ట్ మేమే ఉన్నాం. మీ తెలంగాణ వాదం రావాలంటే మా నారాయణమూర్తి గారు మీకు సినిమా తీశారు. మీ తెలంగాణ వాదం రావాలంటే మా సురేష్ బాబు గారు మీకు వెన్నుకాశారు. మీ తెలంగాణ వాదం ఉండాలంటే మా సినిమా ఇండస్ట్రీ అంతా మీతో వెన్నుగా ఉంది. మీ పది సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ కేసీఆర్ గారు కావాలి, ఆంధ్రాలో కూడా మా పుట్టునూరు కూడా మాకు వద్దు అని చెప్పి ఇక్కడే మేము సినిమా ఇండస్ట్రీ నడిపాం, ఇండస్ట్రీని స్థాపించాం. మరి అలాంటప్పుడు తెలంగాణ బిడ్డలు అవ్వచ్చు, ఆంధ్ర బిడ్డలు, మేము ఆ సెటిలర్స్ అవ్వచ్చు, దేశంలో ముప్పై రాష్ట్రాల్లో మేము ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా తిరగవచ్చు. మాకు వీసా అవసరం లేదు కదా, దేశం దాటితే వీసా కావాలి కదా. మరి ఈ రోజు మీరు ఎందుకు సృష్టిస్తున్నారు? పది సంవత్సరాలు మీరు మమ్మల్ని మా జోలికి రాలేదు, మమ్మల్ని ఏమనలేదు, మీరు కడుపులో పెట్టుకుని చూసుకుంది వాస్తవమే. ఈ మరి గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి మీకు నిద్ర పట్టట్లేదా? వేరే గవర్నమెంట్ వచ్చిందని మీ గవర్నమెంట్ లేదని చెప్పేసి మీరు గొడవ సృష్టిస్తున్నారా? మీరు గొడవ మీరు కావాలని మీరు మాట్లాడిస్తున్నారా? మరి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు చెప్పాలి సమాధానం. సమాధానం చెప్పాల్సింది వాళ్ళు. మా ఆంధ్ర వాళ్ళు కూడా దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఒక్కసారి మనం పది సంవత్సరాలు వాళ్ళకి వెన్ను కాసాం, వాళ్ళకి కొమ్ము కాసాం, వాళ్ళతో పాటు ఉన్నాం, గ్రేటర్ మున్సిపాలిటీని గెలిపించాం, మన జిహెచ్ఎంసీని గెలిపించాం, ప్రతి ఎమ్మెల్యేని గెలిపించాం. ఇరవై ఐదు సీట్లు గెలిపిస్తే ఈ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటో తెలుసా? తరిమి కొడతాం ఆంధ్ర వాళ్ళని. అది మనకి ఇచ్చిన గిఫ్ట్ కేసీఆర్ గారు, అది మనకి ఇచ్చిన గిఫ్ట్ కేటీఆర్ గారు, అది మనకి ఇచ్చిన గిఫ్ట్ హరీష్ రావు గారు.
ఆయన ఎమ్మెల్యే అన్నారండి. ఆయన
ఈ ఎమ్మెల్యేలు కూడా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. ఆంధ్ర మరి గోపీనాథ్ గారు ఏ ఊరు నుంచి వచ్చారు? మరి అరవై గాంధీ గారు ఏ ఊరు నుంచి వచ్చారు? కృష్ణారావు గారు జూపుడు కృష్ణారావు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
అంతా నేనేమన్నానంటే ఒక్కసారి మీరు ఆలోచించండి ఎమ్మెల్యేలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి.
ఓకే,
మమ్మల్ని అవమానించే బదులు మీరు నేనేమంటున్నా, మమ్మల్ని అవమానించింది అది పాడి కౌశిక్ రెడ్డి గారిదా మీద, అది మీ వ్యక్తిగత గొడవకి మీరు పడండి, మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు అనేది నేను నా వాదన.
ఇప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యే
అది ఇంకొకటి కూడా నేనేమంటున్నానంటే వాదన బలపడటానికి కూడా కారణం ఏంటంటే కేటీఆర్ గారు ఉదయం వెళ్ళారు, నిన్న కేసీఆర్ గారు ఎన్టీవీలో మాట్లాడుతుండగా ఆమె అడుగుతుంది, ఆంధ్ర వాదన ఎందుకు వచ్చింది, తరిమి కొడతామని ఎందుకు వచ్చింది, దాన్ని మీ వాదమా ఆయన వ్యక్తిగతం అని అడుగుతుంటే దాన్ని సమాధానం దాటవేస్తూ దాటవేస్తూ మీరు కొట్టడం తప్పు కదా, మీరు దాడి చేయడం తప్పు కదా, మీరు చీర ఇవ్వడం తప్పు కదా అని అడుగుతున్నారే తప్ప ఆ వాదానికి ఇది తప్పు జరిగింది, ఇది ఒప్పు జరిగింది, ఇది మా టీఆర్ఎస్ వాదమా లేకపోతే మాకు తెలంగాణ భవనం వాదమా లేకపోతే పాడి కౌశిక్ రెడ్డి వాదమా అని చెప్పట్లే. అక్కడి నుంచి ఆ తర్వాత ఏం చెప్పారు, నిన్న కేటీఆర్ గారు వచ్చి కేటీఆర్ గారు దాడి జరిగింది తప్పు, కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద జరిగిన దానికి పూర్తిగా ఖండిస్తున్నాం, అన్నీ కూడా పూర్తిగా మేము ఖండిస్తున్నాం అన్నారు. అన్నీ ఖండిస్తున్నప్పుడు ఆయన మాటలు మేము సమర్థిస్తున్నాం అన్నప్పుడు మీరు ఆయన మాటని తరిమి కొడతాం ఆంధ్ర వాళ్ళని అనేటప్పుడు నిజంగా పొరపాటున మాట్లాడుండొచ్చు, లేకపోతే ఇది తెలంగాణ టీఆర్ఎస్ కానీ దేనికి సంబంధం లేదు, ఆయన వ్యక్తిగతం అవ్వచ్చు, లేకపోతే అనుకోకుండా ఇది జరిగింది, ఆవేశ కావేశాలు వచ్చింది అని ఒక్క మాట కూడా మీరు సమాధానం చెప్పలేకపోయారంటే ఇది సమర్థించినట్టు మీ పార్టీ వాళ్ళు. అది ఆంధ్ర వాళ్ళు తరిమి కొడతాం అన్న మాట పాడి కౌశిక్ రెడ్డి మీరు పరామర్శలు వస్తూ ఆయన మీద దాడిని మీరు ఖండించారు, మా మీద దాడిని మీరు ఖండించట్లేదు, మా మీద మాటలు మీరు ఖండించట్లేదు. అలగపూడి గాంధీ గారి మీద మీరు వ్యక్తిగతంగా కొట్టుకోండి. ఇది ఆంధ్రవాదం తెలంగాణ వాదంకి మీరు ఎందుకు ఖండించలేదు? కేటీఆర్ గారు, కేటీ రామారావు గారు, మేము అడుగుతుంది మీరు ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారు దాన్ని మీరు పరామర్శించడానికి వెళ్ళి అన్ని ఖండించారు, సంతోషం. మా మీద జరిగిన దాడిని, మా మీద ఆంధ్ర వాళ్ళ మీద తరిమి కొడతామన్న దాడిని ఒక్క మాట పొరపాటు అయ్యిందో లేకపోతే ఇంకో మాట అయ్యిందో మీరు చెప్పుంటే, కేసీఆర్ గారు చెప్పుంటే, హరీష్ రావు గారు చెప్పుంటే ఈ రోజు ఇంత దాకా అంటే is the plan script farm house నుంచి నడిచింది, తెలంగాణ భవన్లో స్క్రిప్ట్ నడిపారు. కనుక దీంట్లో హస్తం ఆయన పాచకు మాత్రమే. కనుక రాజద్రోహం కేసు పెట్టాలి. ఇలాంటి వాళ్ళని ఉద్దేశించి రాజకీయ ఐపీఎస్ ఆఫీసర్ మీద ఎప్పుడైతే ఆయన తిరగబడ్డాడో త్రీ ఫిఫ్టీ త్రీ పెట్టి I P S three fifty three immediately non bailable arrest చేయాలి. ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు మీరు దాన్ని ఉదాహరణగా చూస్తున్నారు? ఇది ఉద్యమాలు కాదు, ఇక్కడ ఏం గొడవలు జరగలేదు, ఇక్కడ అల్లర్లు జరగలేదు, ఇక్కడ వ్యక్తిగత గొడవలకి ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు? ఆ మీ మీద క్లీన్ గా వీడియో కనబడుతుంది. మీకు ఆల్రెడీ ఐపీఎస్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ పెట్టారు. ఈ ఇమ్మీడియట్లీ అరెస్ట్, మీరు అరెస్ట్ చేయకపోతే లాండ్ ఆర్డర్ రేపు ఉదయాన్నే ప్రతి వాళ్ళు కూడా లాండ్ ఆర్డర్ గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద ఇదే ప్రకారంగా దాడి జరుగుతుంది. దయచేసి ఆ దాడిని కరికట్ట అరికట్టండి. సీరియస్ గా డీజీపీ గారు, సిపి గారు తీసుకోండి, వెరీ సీరియస్ గా తీసుకోండి. మాట్లాడితే వచ్చి ఇంట్లో దాడి చేస్తాం, కొడతాము, మేము మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అంటే ఇది పోలీసు లాండ్ ఆర్డర్ వైఫల్యం అవుతుంది. మీరు సీరియస్ గా తీసుకుంటారా లేకపోతే ఇక్కడ భయభ్రాంతులుగా బతకమంటారా? దయచేసి మీరు యాక్షన్ తీసుకోవాలా పోలీసు వారు కూడా నా విన్నపం. Thank you very much.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో బాబుతో తారక్ భేటీ అంటూ ప్రచారం జరిగింది నిన్నటి దాకా. ఇంకోటి ఏంటంటే బాలయ్యతో అబ్బాయి మధ్య గ్యాప్ మరింత పెరిగిందా అనేది ఒక చర్చ. నిన్న సిద్ధు జొన్నలగడ్డ అదేవిధంగా విశ్వక్సేన్తో కలిసి చంద్రబాబుకు విరాళం అందించినారు బాలకృష్ణ. మరి ఎన్టీఆర్ ఎక్కడ? ఎన్టీఆర్ మీద ఎందుకు ఇలాంటి ఎలిగేషన్స్ వస్తున్నాయి?
ఏమండి, బాబాయ్ అబ్బాయి మధ్య చిన్న చిన్న గ్యాప్లు ఉన్నాయనేది వాస్తవం.
ఓకే,
దాంట్లో మనం ఇప్పుడు నేను ఇది చాలా పర్ఫెక్ట్ ఉన్నారు, చక్కగా ఉన్నారు, కలిసిపోయారని చెప్పేస్తే అయిపోదు. చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయనేది వాస్తవం. ఆయన అరెస్ట్ అప్పటి నుంచి చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. దాంట్లో cinema is different, family is difference. ఫ్యామిలీలో వాళ్ళ వాళ్ళ డిఫరెన్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. Cinema is different. ఇవాళ మీరు ఇంకోటి Jr NTR గారు, రామ్ చరణ్ గారు వెళ్తుంది, వరద బాధితుల సహాయార్థం వాళ్ళు చెక్కులు ఇవ్వడానికి వెళ్తున్నారు. కనుక ఆ చెక్కులు ఇచ్చి వాళ్ళ మామయ్య గారిని కలిసేసి మాట్లాడొస్తారు. దీంట్లో చుట్టాకు లేదు, దీంట్లో సినిమా ఇష్యూ లేదు, బంధుత్వాలు లేవు. ఈ ఓన్లీ వరద బాధితుల కోసం సహాయార్థం వాళ్ళ చెక్కులు ఇవ్వడం కోసం వాళ్ళు వెళ్తున్నారు. ఇది క్లియర్, ఇక్కడ రాజకీయాలు లేవు. అలాగే బా బాలకృష్ణ గారు బాలకృష్ణ గారికి ఆయనకి గ్యాప్ వచ్చింది అంటానికి వాస్తవం. ఆ గ్యాప్ లో కాబట్టి మన యాభై సంవత్సరాలకు కూడా ఈ అసోసియేషన్ ఏమి ఆయన పిలవలేదు Jr NTR గారిని. ఇది వాస్తవం. వాళ్ళు చెప్పారా చెప్పలేదా, ఆయన ఎందుకు వెళ్ళలేదు అనేది అసోసియేషన్ అడగాలి. గ్యాప్ అని గ్యాప్ మధ్యవర్తులు పెంచుతున్నారే తప్ప గ్యాప్ అని తగ్గించడం కోసం వాళ్ళకి ఎవరు ప్రయత్నం చేయట్లేదు. ఇది వాస్తవం. నందమూరి ఫ్యామిలీని కలపడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది ఆజ్యం పోస్తూ వాళ్ళిద్దరిని దూరం చేస్తున్నారేమో నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే యాభై సంవత్సరాల ఫంక్షన్లో మనకు మా అసోసియేషన్ అవ్వచ్చు, కౌన్సిల్ అవ్వచ్చు, ఛాంబర్ అవ్వచ్చు, మన ఆహ్వానం పంపి ఉంటే వాళ్ళు వచ్చి ఉంటే ఇద్దరు బావ అబ్బాయి కలిసి ఉండేవారేమో అని మాలాగా చాలా మంది, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని దేవుని ప్రార్థిస్తూ చూడాలని మా కోరిక. ఆ మా కోరికని ఈ అసోసియేషన్ కూడా దూరం పెట్టడం వాళ్ళ వ్యక్తిగతంగా ఎందుకు కారణమైంది, వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు అనేది దానికి సమాధానం చెప్పాల్సింది ఈ అసోసియేషన్. దానికి కంపల్సరీ యాభై సంవత్సరాల కమిటీ చెప్పాలి, నెంబర్ వన్. రెండోది, మనం ఇప్పుడు కూడా వాళ్ళిద్దరూ బాగుండాలా, సినిమా హిట్ కావాలా, బాలయ్యబాబు సినిమా హిట్ కావాలా, ప్రోగ్రామ్ బాగుండాలా, ఇవన్నీ మనం కోరుకోవాలి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో దేవర పెద్ద హిట్ అయితే, రేపు పుష్ప పెద్ద హిట్ అయితే, రేపు గేమ్ చేంజర్ పెద్ద హిట్ అయితే, బాలయ్యబాబు సినిమా పెద్ద హిట్ అయితే, చిరంజీవి గారి సినిమా పెద్ద హిట్ అయితే ఇండస్ట్రీ మనుగడ బాగుంటుంది, ఎగ్జిబ్యూటర్ బాగుంటాడు, డిస్ట్రిబ్యూటర్ బాగుంటాడు, ప్రొడ్యూసర్ బాగుంటాడు, కార్మికుడు బాగుంటాడు, క్యాంటీన్ అమ్మేవాడు బాగుంటాడు.
కనుక మనం బాగుండాలని కోరుకుందాం. సినిమా బాగుంటే సినిమా థియేటర్లో చూడండి, మీ థియేటర్లో సినిమా బాగుంటే పది మందికి చెప్పండి, బాగులేకపోతే మీరు మానేయండి, అంతే తప్ప ఇష్టం వచ్చిన ట్రోల్స్ చేయరు. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ స్మాల్ ఉంటాయండి. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి చిరంజీవి గారికి ఇప్పుడు డిస్ప్యూట్స్ ఉన్నాయన్నారు, ఉండొచ్చు, సినిమాకి సంబంధం లేదు. Jr NTR గారికి బాలయ్యబాబుకి డిస్ప్యూట్స్ ఉండొచ్చు, అది సినిమాకి ఏంటి సంబంధం లేదు. కనుక దయచేసి నేను ఒకటే చెప్తున్నా, Jr NTR గారి సినిమా హిట్ కావాలి. ఇది బాగుంది. ఆ రోజు మాకు బాధ అనిపించింది, నేను కూడా రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద వ్యక్తిని, ప్రజా ప్రజల పక్షాన మనిషిని, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసుని వయసున్న వ్యక్తిని డెబ్బై రెండు గంటలు చిత్రహింసలు పెట్టి అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ కూడా మామీని ఖండించలేకపోయేది, ఒక్కసారి రాలేకపోయేది, ఒక్కసారి వచ్చి పలకరిస్తే బాగుండేమో అని నాకు అనిపించింది. నేను రిక్వెస్ట్ చేయడం కూడా లేదు. నాతో ఆయనే కాదు, ఎవరు రాలేదు సినిమా ఇండస్ట్రీ నుంచి. జగన్మోహన్ రెడ్డికి భయపడి రాలేదు. నేను ఇప్పటికీ కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి భయపడి భయపడుతూ భయపడుతూ ఇంట్లో దాక్కున్నారు వీళ్ళంతా. నేను చంద్ర నేను Jr NTR గారి కోసం చెప్పట్లే. సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా వచ్చారా? ఎవరైనా వెళ్ళారా? ఒక దత్తు గారు తప్ప, ఒక రాఘవేంద్ర గారు తప్ప, ఒక కుమార్ చౌదరి తప్ప, ఒక కేఆర్ నారాయణ గారు తప్ప, ఒక నలుగురు ఐదుగురు తప్ప ఎవరైనా వెళ్ళారా? రవి రవిబాబు గారు తప్ప, నేను తప్ప ఒక ఆరుగురు వెళ్ళాం. ఎంతమంది వెళ్ళారు సినిమా ఇండస్ట్రీలో? ఈ రోజు ప్రతి ఒక్కరు బొకేలు పట్టుకొని సాల్వాలు పట్టుకొని వెళ్ళిపోతున్నారే. ఆ రోజు ఏమయ్యారు అందరూ అంటున్నాను నేను. ఇది నేను మాట్లాడటానికి ఇప్పుడు సందర్భం కాకపోవచ్చు, సందర్భం రావచ్చు, కానీ బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
వచ్చింది వచ్చింది.
ఈ రోజు మీరు గవర్నమెంట్ ఉందా కదా అని వస్తున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మీకు గవర్నమెంట్ ఉందా కదా అని మీరు సన్మానం చేశారు బాలయ్య బాబుకి.
ఓకే.
గవర్నమెంట్ లేకపోతే మీరు చేసేవారు కాదు అని చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చుంటే మీరు బాలయ్య బాబుకి యాభై సంవత్సరాల ప్రోగ్రామ్ చేసి ఉండేవారు కాదు. ఇది వాస్తవం, ఇది వాస్తవం, చెప్పింది నిజం. ఇది లోకేష్ గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, బాలయ్య బాబుకి తెలుసు. వీళ్ళందరూ ఎప్పుడైనా సన్మానం చేసేవాడు, గజమాల తీసుకొచ్చేవాడు, మాకు బుకే ఇచ్చేవాడు, మన దగ్గర ఆశించే వస్తాడు. మనం బాగున్నప్పుడే వస్తాడు, బాగులేనప్పుడు కష్టపడేవాడు కార్యకర్త, జెండా మోసే కార్యకర్త మనతో ఉంటాడు. మనతో కష్టపడితే బాధపడితే ఆ దేవుణ్ణి మొక్కేవాడు కార్యకర్త, మనకు ఉదయం లెగిస్తే మనం ప్రేమించేవాడు కార్యకర్త. అంతే తప్ప వీళ్ళు మాత్రం గజమాల తీసుకొచ్చేవాడు, సన్మానం తీసుకొచ్చేవాడు ఆశించి మాత్రమే వస్తాడని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలా. ఇది మాత్రం నేను చెప్తున్నా. ఈ రోజు మనం అన్ని కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలా, నారా లోకేష్ గారి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలా, బాలయ్య బాబు కూడా గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు మనకి రాత్రి రాత్రి వచ్చేసి ఈ రోజు కూర్చొని మనం అందరం ఇక్కడ అందరం ఇక్కడ కదా, ఐదు సంవత్సరాలు ఎవరున్నారు మన వెనకాల? ఎవరు మనకు సపోర్ట్ చేశారు కష్టాలు ఉండేటప్పుడు? ఎవరు మనకి రాజమండ్రి జైల్లో ఉండేటప్పుడు, భువనేశ్వరం అక్కడ ఉండేటప్పుడు ఎవరున్నారు? ఎవరు కష్టపడ్డారు? ఏ కార్యకర్త జైల్లో అనుభవించారు? ఎన్ని కేసులు అనుభవించారు? ఎంత కష్టాలు అనుభవించారు అని ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలనేది నా విన్నపం. ఇది నేను Jr NTR గారి కోసం మాట్లాడట్లే, ఆ రోజు జరిగిందని నాకు బాధ అనిపించిందని మాత్రమే చెప్తున్నా. కనుక సినిమా వేరు, రాజకీయం వేరు.
ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వేరు, సినిమా వేరు. దయచేసి సినిమాని ఆదరించాలి, సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, cinema Devara cinema super duper hit అవ్వాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి, హిట్ అవుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Okay, ఇప్పుడు దేవర ట్రోల్స్ పై వస్తున్న వార్తలు ఎట్లా చూస్తారు మీరు? నిజమేనా ఆ సినిమా ఫ్లాప్ అవ్వాలని చెప్పేసి?
హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుందండి, సూపర్ డూపర్ హిట్ సినిమా. Cinema మాత్రం టోటల్ గా చెప్తాను, ట్రైలర్ చూడడం కాదు, మీ సినిమా చూడండి, నచ్చితే పది మందికి చెప్పండి, అంతే తప్ప ఈ ట్రోల్స్ అనేది ఇదంతా చీటింగ్, ఈ ట్రోల్స్ అన్ని తప్పండి.
ఈ ట్రోల్స్ ఏంటి సోషల్ మీడియాలో ఫ్లాప్ అయింది, టీజర్ బాగాలేదు, సాంగ్ బాగాలేదు.
ఇదంతా కావాలని కొంతమంది ఆడిస్తున్న నాటకం తప్ప it's a great director, great actor, దాంట్లో నో డౌట్ అండి. అలాంటి వ్యక్తి, అలాంటి డైరెక్టర్ దొరకడండి. సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. ఒక్క సినిమా ఎప్పుడో ఫ్లాప్ ఇచ్చాడు, అది చెప్పడం తప్పు. అలాగే Jr NTR రాజమౌళి గారి సినిమా తర్వాత హిట్ కాదు. మనమైనా ఎన్ని సార్లు అండి, మనమైనా జాతకం చెప్పేవాళ్ళమా? సినిమా బాగుంటే ఆడుతుంది, బాగాలేకపోతే ఆడదండి. మనమే బలమండి చెప్పడానికి, మనం కాదు కదా. ఇప్పుడు వేణుస్వామి గారి కంటే ఆయన జాతకం చెప్తాడు కాబట్టి ఆయన చెప్పగలుగుతాడు, మనమే బలం జాతకం చెప్పడానికి. సినిమా బాగుంటే ఆడుతుంది కనుక సినిమా బాగుంటే సినిమా చూడండి. కనుక Jr NTR గారికి మంచి యాక్టింగ్, మీరు ట్రిపుల్ ఆర్ లో ఆయన యాక్టింగ్ చేసిన భూతో నా భవిష్యత్తు ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ చేశాడు ఆయన. అలాంటి వ్యక్తి Jr NTR గారు ఒక జనతా గ్యారేజ్, ఒక అరవింద సమితి సూపర్ డూపర్ హిట్స్ అండి. అలాంటి వ్యక్తి ఆర్టిస్ట్ గా the biggest artist కనుక ఆ వ్యక్తి సినిమా సూపర్ హిట్ అవుతే ఇండస్ట్రీ బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుండాలి. కనుక రేపు పుష్ప టూ కూడా హిట్ కావాలి. నేను మళ్ళా చెప్తున్నా, రేపు గేమ్ చేంజర్ కూడా హిట్ కావాలి. ఇండస్ట్రీ బాగుండాలంటే అందరూ బాగుండాలి, సినిమా బాగుంటేనే సినిమా చూసి పది మంది చెప్పండి. ఈ ట్రోల్స్ నమ్మొద్దు, ఈ మీమ్స్ నమ్మొద్దు, ఈ డబ్బులు పెయిడ్ ఆర్టిస్టులు నమ్మొద్దు. దయచేసి నా రిక్వెస్ట్.